ఏపీలో ఉన్న రైతన్నలకు మరొకసారి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం rythu bharosa మరియు ఇన్పుట్ సబ్సిడీ కింద డబ్బులు అయితే వేయబోతుందండి. ఇక ఈ డబ్బులు ఎందుకు వేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. అంతేకాకుండా మనకు రేపటి నుంచి ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. రైతులందరూ కూడా వెంటనే ఇలా చేయండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గతంలోనే rythu bharosa pm kisan పథకాల ద్వారా మనకు rythu bharosa కింద 7,500 రూపాయలు, pm kisan కింద 6,000 రూపాయలు, మొత్తం 13,500 రూపాయలు అయితే సంవత్సరానికి అయితే ఇస్తూ వస్తున్నారు. ఇక pm kisan కింద ఇప్పటివరకు 6 విడతల డబ్బులను కూడా, అంటే 16 విడతల డబ్బులను కూడా మనకు కేంద్ర ప్రభుత్వం అయితే రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడం జరిగింది. మనకు అదే అంతేకాకుండా ఈ పథకాలతో పాటు మనకు ఇన్పుట్ సబ్సిడీ కింద కూడా రైతులకైతే డబ్బులు వేసింది తెలంగాణ మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలో గతంలో ఏదైనా కారణాల చేత మీకు డబ్బులు రాకుండా ఉన్నా, అలాగే చాలామంది రైతు భరోసాకు కొత్తగా దరఖాస్తు చేసుకుని ఉన్నా, పిఎం కిసాన్కు కొత్తగా దరఖాస్తు చేసుకుని ఉన్నా కూడా అటువంటి వారందరికీ కూడా ప్రస్తుతానికి మళ్ళీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. రేపటి నుంచి, రేపు మధ్యాహ్నం నుంచి డబ్బులు అయితే పడతాయి. ఇక ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఎన్నికల హడావిడిలో మనకు డబ్బులు అయితే పడవండి. ఇక రేపటి నుంచి అయితే ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే జమ అవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. ఇది ప్రస్తుతానికి రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు.